నమస్తే మిత్రులారా, ఎవరైతే తెలంగాణలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలామంది ఏమడుగుతున్నారంటే, అన్న DSC exam సెప్టెంబర్లో ఉండడానికి అవకాశం ఉందంట కదా, నిజమేనా అన్న, మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందంట కదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలు ఎగ్జామ్ జరుగుతుందా లేకుంటే పోస్ట్పోన్ అవుతుందా, ఈ రెండు విషయాలైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా చూసినట్లయితే అసలు డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావడం అనేటువంటిది ఇంతకుముందు ఎలక్షన్ల ముందు ఉండే, అది ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి పోస్ట్ పోన్ కావడం అనేటువంటిది జరిగింది. తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ అనేటువంటిది జరుగుతుందా అని అడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే పోస్ట్ పోన్ కాకపోవడమే మంచిది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎవరైతే DSC కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు రెండు సంవత్సరాలకి వెళ్ళి, సంవత్సరంకి వెళ్ళి, ఆరు నెలలకి వెళ్ళి ప్రిపేర్ అవుతూ అలాగే ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. మళ్ళీ పోస్ట్ పోన్ అంటే చాలామంది అభ్యర్థులు ఇంకా DSC అనేటువంటిది ఎప్పుడు పోస్ట్ పోన్ అయినా రాయడం అనేటువంటిది ఉండదా, ఇంకా ఇలాగే ఉంటుందా, దీన్ని నమ్ముకునే వేరే ఎగ్జామ్స్కు మేము ప్రిపేర్ కాలేకపోయాం కదా గత రెండు సంవత్సరాల నుంచి అని చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే నిజంగా చెప్పాలంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మరి పోస్ట్పోన్ అవుతుందా లేదా సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, టీవీలలో దాదాపు మన అందరికీ తెలుసు అంటే స్క్రోలింగ్ కూడా వస్తుంది. జూన్లో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంటే పార్లమెంట్ ఎలక్షన్లు ఏమో జూన్ మొదటి వారం వరకు మనకు ఎలక్షన్ కోడ్ ఉంది, దాని తర్వాత జూన్లో రావడానికి అవకాశం ఉంది గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అని స్క్రోలింగ్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు కొద్దిగా సంజాయిష్ అనేటువంటిది వస్తుంది మనకు. అయితే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి డిఎస్సినే మళ్ళీ అదనపు నోటిఫికేషన్ ఇచ్చింది కాబట్టి ఎగ్జామ్ జరిగితేనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ల నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది కాబట్టి కొద్దిగా పాజిటివ్గా రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దాదాపుగా జూన్లోనే మళ్ళీ మనకు గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది, అదే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఈ రకంగా అన్నీ ఉంటాయి కాబట్టి దాదాపు ఇవన్నీ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్తారు అనేటువంటిది నాకున్నటువంటి ప్రాథమిక సమాచారం. అయితే చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే ప్రభుత్వం కూడా పాజిటివ్గానే ఆలోచిస్తుంది. ఎందుకంటే చాలామంది చదువుతున్నటువంటి వాళ్ళకేమో ఇంకా బాగా చదవాలి చదవాలి చదవాలని బలమైనటువంటి కోరిక ఉంటుంది. కానీ ఎవరైతే చదవలేక స్టార్ట్ చేద్దాము పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారో, ఈరోజు కాదు రేపు మా చెల్లి పెళ్ళి ఉంది, లేకుంటే ఆ పని ఉంది ఈ పని ఉంది అంటే ఇట్లా చెప్తూ ఉంటారు చూడు, వాళ్ళకి ఏముంటుందంటే కామన్గా పోస్ట్పోన్ అయితే బాగుండు, పోస్ట్పోన్ అయితే బాగుండు అనేటువంటిది కాన్సెప్ట్ వాళ్ళకైతే ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికే దాదాపుగా ఒకసారి పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఇంతకుముందు కూడా DSC వేయమంటే మళ్ళీ టెట్ కోసం అని కొట్లాడి, మళ్ళీ ఇప్పుడు టెట్ కోసం కొట్లాడి టెట్ వేయించుకోవడం అనేటువంటి జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ DSC అనేటువంటి పోస్ట్ పోన్ అవుతుందా అనేటువంటిది క్వశ్చన్ మార్క్గా ఉండకండి. పోస్ట్ పోన్ కాదు అనేటువంటిది క్లియర్ కట్గా అనుకొని చదివితేనే ఉద్యోగం సాధించగలవు. ఇప్పుడే నీ మైండ్లో పోస్ట్ పోన్ అనే ఆలోచన వచ్చిందంటే నీ ఉద్యోగం కూడా పోస్ట్ పోన్ అవుతుంది అనేటువంటి గుర్తుపెట్టుకో. ఎందుకు చెప్తున్నానంటే అని చాలామంది అనుకుంటారు సెప్టెంబర్లో DSC ఉంటే ఇంకా బాగా చదువుతాం కదా అన్న, టైం ఉంటుంది కదా అని చెప్తూ ఉంటారు. ఇంకా నీకే టైం దొరుకుతుందా అంటే నాకు అర్థం కాదు. నీకంటే ముందు అయిపోగొట్టేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా ఎక్కువ టైం దొరుకుతుంది కదా. ఎప్పుడైనా సరే ఉన్నటువంటి సమయాన్ని కరెక్ట్ వినియోగించుకోవాలి. ఆ సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని ఒక హార్డ్ వర్క్ అనేటువంటిది ఒక ఉద్యమం లాగా చేయాలి. అప్పుడే మనకు ఉద్యోగాలు వస్తాయండి. కానీ అనుకుంటున్నా చదవాలనుకుంటున్నా ఇలాగే ఆలోచన చేసుకుంటూ ఉంటే మనకు ఉద్యోగాలు రావు. చాలామంది అభ్యర్థులు అయితే దాదాపు జూలైలోనే మనకి ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చినాయి కాబట్టి దాదాపు ఉండడానికి అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఉంటుంది అనుకొని చదవండి. పోస్ట్ పోన్ అనే ఆలోచన మీ మైండ్లోకి రానియకండి అనేటువంటిది నేను చెప్పేటువంటి బెస్ట్ సలహా. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ దాదాపుగా జూన్లో మనకు దాదాపుగా అన్ని రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటి పూర్తవుతుంది. దాని తర్వాత ఎగ్జామ్ పైన DSC main focus అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లలో అంటే DSC ఒకటి కావచ్చు, పోలీస్, ఈ రెండు రిక్రూట్మెంట్లు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ ఏ ప్రభుత్వానికైనా. కాబట్టి ఈ రెండింటిపైన బాగా ఫోకస్ అయితే పెడతారు. కాబట్టి ఇప్పుడు మెయిన్గా DSC పైన ఫోకస్ అయితే ఉంది. పోస్ట్ పోన్ లేదనుకోండి చదవండి దయచేసి. కానీ పోస్ట్ పోన్ కావాలని ఎవరైతే అనుకుంటున్నారో ఇంకా మీ ఇష్టం అండి. మీకు పోస్ట్ పోన్ అయిన తర్వాతనే ఇంట్రెస్ట్ వస్తుందా అంటే మీ ఇష్టం. కాబట్టి ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మాకు కొద్దిగా అవకాశం ఉంటుంది చదువుకోవడానికి, అట్లా ఆశపడడంలో తప్పు లేదండి. కానీ ఒరిజినల్ ప్రాబ్లం ఏందో అంటే గత రెండు సంవత్సరాలకి వెళ్ళి మీరు కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే దాదాపు మీకు కూడా ఆ పెయిన్ అనేటువంటి తెలిసి ఉండేది. సో ఏం మిత్రులారా, నాకు తెలిసి అయితే వాయిదా అనేటువంటిది అంటే పోస్ట్ పోన్ లేదనుకునేటువంటి చదివితేనే మనం ఉద్యోగం సాధించగలము. సో DSCకి మెయిన్గా ప్రిపరేషన్ ఇంపార్టెంట్ అండి. హార్డ్ వర్క్ అనేటువంటిది, ప్రిపరేషన్ అనేటువంటిది ఇంత ఎక్కువగా చేస్తే, రివిజన్ అనేటువంటిది ఎన్నిసార్లు చేసి నువ్వు ప్రాక్టీస్ బిట్స్ ఎన్నిసార్లు అయితే చేస్తావో దాన్ని బట్టి నీ ఉద్యోగం అనేటువంటిది డిసైడ్ అవ్వబోతున్నది అనేటువంటిది నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ మీ అందరికీ. సో ఎనీ మిత్రులారా, అలాంటి వదంతిని నమ్మకుండా పక్కడబందిగా ప్లాన్ తోటి అదేవిధంగా జూలైలోనే ఎగ్జామ్ ఉంటుంది అని చదువుతూనే ఉద్యోగం సాధించగలవని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.